కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నని అక్రమ కేసులో కారాగారంలోకి నిర్బంధించడం జరిగింది. ఆయన్ను చూసి ఆయన ఎందుకు ఈ విధంగా అంటే పెట్టిన మరిన్ని కేసులు కూడా ఈ విధంగా దొంగ పెడుతున్నారు. ఒక కొత్త సాంప్రదాయాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొని రావడం జరుగుతుంది. పెద్దలు రామచంద్రారెడ్డి అన్న చెప్తున్న విధంగా మామూలుగా మేమేదన్నా ఆవేశపడతా అంటే ఎందుకులే రాము ఆగండి ఊరికి ఇవన్నీ పోతా అంటే ఇవన్నీ అని అనేవాళ్ళు. ఈరోజు అట్లాంటి వాళ్ళు కూడా లేదు, ఇది ఒక కొత్త సాంప్రదాయము, ఇబ్బంది పెట్టే వాతావరణం అనేది ఒక మంచి పద్ధతి కాదు, ఇది మళ్ళీ రివర్స్లో వస్తుంది అనే ఒక భయాందోళకమైన పరిస్థితిని వివరిస్తున్న చూస్తున్నాము. ఖచ్చితంగా ఇది ఒక చెడు సాంప్రదాయాన్ని లేవనెత్తుంది. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, ఈరోజు పో ప్రభుత్వాన్ని ఏ ఎలాగో అయితే మమ్మ మా మీద కేసులు ఇవన్నీ నాలుగేళ్ళు మాకు తప్పవు. నేను కోరుకునేది ఏంటంటే మీరు ఎట్లాగో బడులు హాస్పిటళ్ళు రిపేర్లు చేపిలేరు, నీట్గా చేపిలేరు. నెక్స్ట్ అయినా మీకు ఇది చాలా అవసరం పడుతుంది, ఏది ఈ సెంట్రల్ జైల్స్ అన్నీ కూడా దాన్ని రెనోవేట్ చేసేసి మంచి కండిషన్స్ పెట్టుకుంటే రేపొద్దున మీకు కూడా ఉపయోగపడతాయి. కాబట్టి అది డెఫినెట్గా చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను.
నమస్కారం అండి. పేర్ని నాని గారు యాక్చువల్లీ రమణ కొద్దిగా మాట్లాడాలంటే కూడా అసహ్యంగా ఉంది. ఏదేదో మాట్లాడుతున్నారు. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు చాలా మందికి ఉంది చేత కాదు చేత కాదు అంటున్నారు. తప్పు, చేత కాక కాదు. ఎవరు ఏమన్నా ఈ ఆంధ్రప్రదేశ్ దినదిన అభివృద్ధి కావాలనే కాంక్షతో ఎంగీలు మూసిన ఇష్టం వచ్చినట్లు మాట్లాడినా కూడా ఆయన చెల్లించడం లేదు. కానీ మా కార్యకర్తలు ఒకటే అనుకుంటున్నారు, చేతగానితనం అన్న కాదు. నేను ఓపెన్ గా మాట్లాడతా, అవతల ఎవరికి బాధ అయినా నాకు పర్వాలేదు, నేను ఉండే విషయం మాట్లాడాలనుకున్నా. లేకపోతే ఆయన మంచోడు కాకపోతే మమ్మల్ని మూడేళ్ళు రానిచ్చినారా? ఎందురా మాట్లాడతారు? బుర్రండి మాట్లాడుతున్నారా, ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నారా?
ఆ లోకేష్ బాబు యాత్ర పెడితే ఆడ నుంచి లాస్ట్ మైకులు కూడా లాక్కున్నారా మీరు. రే మీరు పుణ్యాత్ములు రా, మీరు పుణ్యాత్ములు. చంద్రబాబు లాంటి వ్యక్తి సీఎం అయినాక ఆ రివెంజ్ అనేది ఆయనలో లేదు. Though is from Rayalaseema. హార్నిసలు ఏం చేస్తున్నాడు? ఏదో ఇయ్యకపోతే ఈలేదు యాడి తెస్తారు ఒకటేసారి. నువ్వు పా సంవత్సరం సంవత్సరం రెండు వందలు మూడు వందలు ఎక్కేసి కదా. ఏ నువ్వు ఇయ్యాల్సి అబద్ధం. నువ్వు చేసిన అప్పులు తీర్చలేకున్నాడు. అప్పులు తీరుస్తూ ఇట్లా సిక్స్ ఏం సిక్స్లో ఏమైంది ఏమైంది? మీరెందుకు నాకు మాట్లాడతారు పొద్దున్న ఒకరు మేము వస్తే లే మా పిల్లలు ఎప్పుడే మిమ్మల్ని తంతేరా, మళ్ళీ చూసుకోలేలే నాలుగేళ్ల తర్వాత. వాడు దేవినేని అవినాష్ గారు మాట్లాడులే, నీ అబ్బా నీ కన్న కూడా లేదా, నువ్వు కూడా మాట్లాడతావా? ఆహా, ఇంకో ఆయన అంటాడు జైలు బాగా చేసుకోండి అంట. నీ తరం కాదురా. నేను ఈరోజు చెప్తానా, తెలుగుదేశం వాళ్ళు ఏమో అర్థం కావడంలే. చంద్రబాబు నాయుడు గురించి అట్లా పెట్టండి పక్కన, ఇన్ని మాటలు మాట్లాడతారా? ఆయన మాకందరికీ బ్రేక్లు వేసినాడు. ఏదా ఏం తక్కువ మాకే మాట్లాడతారంట వచ్చినాకంట. అవును మేము ఇప్పుడే అంతే, ఇంకా మాకు నాలుగేళ్ళు టైం ఉంది, తంతేరే ఏం చేస్తారా? లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలా. పోయినసారి వాళ్ళు ఎట్లంటే అట్లా చేసినారు, మనం అట్లే చేస్తే ప్రజలు ఇబ్బంది పడతారు. నే అవినాష్గా దేవినేని నాకు తెలుసురా, నువ్వు సన్న గాలి వచ్చి పైకి పోతావు, నువ్వు కూడా మాట్లాడతావా? ఆహా, ప్రతి ఒక్కరు మాట్లాడు. మేము వచ్చినాకంటే ఒకవేళ మేము ఇప్పుడే మిమ్మల్ని తన్నుతే, ఇప్పుడే మేము మిమ్మల్ని తన్నుతే ఇంకేం చెప్పుకుంటారా మీరు? మాట్లాడద్దండి. ఆయన మాట్లాడతాడు పేర్ని. నన్ను నా భార్యను కేసులో పెట్టలేదా? ఆహా, జగన్ వదిలిపెట్టినాడా? మీ నాయన మంచోడ్రా, మీ నాయన మున్సిపల్ దానికి మినిస్టర్ మా చైర్మన్ అయితే నేను ఓటు వేసిన, మీ మీ ఇంటికాడికి వచ్చిన, మచిలీపట్నం వచ్చిన, చెడపుట్టినావు కదరా. ఏమనుకుంటున్నారు మా ఫ్యామిలీ? మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్, రెండు సార్లు ఎంపీ, ఎమ్మెల్సీ, జిల్లా పరిషత్ చైర్మన్. మా అన్న ఏడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ.
నేను ఐదు సార్లు మున్సిపల్ చైర్మన్, ఒకసారి ఎమ్మెల్యే. నువ్వేమంటే జగన్ నన్ను వదిలిపెట్టాడా? జగన్ ఎందుకు వదిలిపెట్టాడు నాకు తెలుసు. పెద్ద రాజశేఖర రెడ్డి ఇక్కడ వచ్చి అంతా చూసి తాడిపత్రి చూసి ఒక దినం అడిగినాడు, ఎక్కడి నుంచి తెప్పించినావు ఈ మార్కెట్? ఒక ఒక ఎకరా ఉంది, ఎట్లా చేసినావంటే చెప్పినా, అప్పుడు ఈ కిరిమి షెడ్లు లేవు, రసల్ కైమ్ నుంచి తెప్పించిన, ఇంపోర్ట్ చేసుకొని టిటికాన్ పోర్టుకు తెప్పించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డాలర్స్ రూపంలో చెల్లించి కట్టారు. అది నేను ఆటో నగర్ చేసిన అన్ని ఒకటేసారి ఓపెనింగ్ చేసినాడు. ఆ రోజు అన్నాడు పెద్ద ప్రభాకర్ నేను నీకు ఒక కలెక్టర్ వేస్తా, నీకేమైనా అభ్యంతరం అన్నాడు. లేదన్నా, మీకు తెలుసో లేదో రా జగన్ రెడ్డి కూడా ఈ పొద్దు వాళ్ళ అమ్మ ఉంది, మా అక్క ఉంది విజయమ్మ. ఇదే అప్పుడు ఈయన బామర్ది Kamalapuram M L A, ex M L A, Kadapa mayor ఎప్పుడు చెప్పేవాడు, పోరా ఆడపోయి చూసిరా పోరా తాడిపత్రి అని. లేదని చెప్పాను, మా అక్క ఉంది ఈ బుధుడికి, పోయి విజయమ్మని అడగండి. అది ఎక్కడో ఉండింది జగన్కు. ఒక మంచి మున్సిపాలిటీ నేను ఎందుకు స్పాయిల్ చేయాలని చెప్పి చదువు సంధ్య లేని దుర్మార్గం నా కొడుక్కి ఇది కట్టబెడితే మొత్తం నాశనం అయిపోతుందని చెప్పి ఆ రోజు ఎక్కడో ఉండింది ఆయనకు. వాళ్ళ నాన్న మాటలు, వాళ్ళ బామర్దికి చెప్పిన మాటలు, వాళ్ళ మామకు చెప్పిన మాటలు ఎక్కడో విన్నాడు. మరి అంత నీచుడో మళ్ళీ మంచోడో నాకు తెలియదు కానీ ఎస్ అంతో ఇంతో వాళ్ళమ్మ పుట్టిన ఊ ఇది కాబట్టి వదిలిపెట్టినాడు. పేరునానే కేసులు లేవు నా భార్య మీద. సౌదా చూడరా, పది నా భార్య మీద, నానే పది నా భార్య మీద, నా కోడలికి ఏమి తెలియదు. రెండు, నా కొడుకు సంబంధం లేదు. ప్రభాకర్ రెడ్డి, అశ్మిత్ రెడ్డి, ఇవి ఇది ఇది బుక్కులు బుక్కులు ఎఫ్ఐఆర్లు బుక్కులు బుక్కులు మాట్లాడతారు. నువ్వు కొంచెం నేను ఇదో ఒకటి చెప్తా, మీ భార్య మీద పెట్టకూడదు. ఆడపిల్లలు ఏం చేస్తారు, నా భార్య ఏం సంబంధం, మేమంతా పాలిటిక్స్లో ఉన్నామని చెప్పి మా నాన్న నలభై రెండులో బస్సు ఓనరు, బొగ్గులు బస్సు ఓనరు, మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మాకు బస్సులు ఉన్నాయి. సిగ్గులే మళ్ళీ మాట్లాడుతూ నేను ఒప్పుకుంటా. చంద్రబాబు నాయుడు కూడా కాలు కావాలంటే చేతులు పట్టుకుంటా, ఆడపిల్లల దగ్గర పెట్టద్దంటే. అవును, మేము పాలిటిక్స్లో ఉన్నామండి. ఆ పొద్దు నా భార్య పేరుతో పెట్టినా, నా కోడల పేరుతో పెట్టినా. ఇవి ఎప్పుడు రూట్ పర్మిట్లో నలభై రెండు ఈ పర్మిట్లు అన్నీ. ఏ నువ్వే కదరా ఇప్పుడు మినిస్టరా, ఎంతరా మాట్లాడతారు మీ వైఎస్ఆర్ వాళ్ళంతా? మా ఇంట్లో కాడికి వస్తే నీ భార్యను కేసులో పెట్టారు. ఎవరు వచ్చి నీ భార్యను పలకరీలా, లేకపోతే మాట్లాడలే, దూషించలే. వాడు మా ఇంట్లో చక్కగా వచ్చి కిచెన్ లేకపోయి నేను లేని చూసుకొని బండబూతులు తిట్టాడా? లే పెద్దగా మీ భార్యని ఎవరు బండబూతులు తిట్టలేదు రాదు. ఈ అమ్మ నా కొడకల్లారా, లే గెస్ట్ హౌస్లో మీరు ఏం చేస్తారో నాకు తెలుసురా నా కొడకల్లారా. మీరు చాలా నేను మాట్లాడదు ఒక ఆడపిల్ల గురించి, హిస్టరీ ఉంది అని పొద్దు చెప్తావా? వాళ్ళు జగను ఈరోజు కూడా మేము తిరుగుతున్నాం. నేను ఎమ్మెల్యే కాబట్టి నా భార్య కూడా విజయవాడకు వచ్చి ఆ కోర్టులో రే పేపర్ వాళ్ళు అడుగురా, లేదు న్యూస్ వాళ్ళు అడుగురా, ముద్దుగా చెప్తావా? తిరిగి నా కొడకల్లారా ఏమంటారా? మేము వస్తారా? లే ఇప్పుడు మేము ఉన్నావురా, ఈ సీట్లు కొడితే ఎవరో మీకు దిక్కు. ఆ చంద్రబాబు నాయుడు మంచోడు కాబట్టి మరి మా కర్మానికి వాళ్ళు ఏమో నాకు తెలియదు, ఆయన మంచితనం. ఏం చెప్తారా అంటే మాకు మాకు లేదా జనమా? ఈ అమ్మ ఒక్కటిన్నర సంవత్సరం ఎవరు రానికపోతున్నారు బయటికి. మేము అదే పని చేసింటే అనుకుంటారేమో వస్తారని జనం, జనం వస్తారని రమ్మంటారా మా ఊర్లోకి. మరి ఎక్స్ఎమ్మెల్యే గారిని రమ్మన్నా ఏమనంటే స్టేనా స్టేలు ఉన్నారా? సుప్రీంకోర్టు కూడా పోయినాం. ఏ బాగా చెప్తానా, పొద్దునొకరు మేము వస్తే మేము వస్తే తెలుగుదేశం వాళ్ళకి చెప్తానా, ఏమైతుంది? మేము వస్తే అన్నారు, అప్పుడు మనం దెబ్బలు తినాలి. ఇప్పుడే కొట్టండి, ఉతికారేయండి. మేము వస్తే పగులు వస్తుంది, రాత్రి వస్తుంది. నా కొడుకు మీకు తెలియకపోయినా ముందు మా ఇళ్ళ కాడ కూర్చో మీకు తెలియకపోయినా రలే, పగులు రాత్రి వస్తుంది తెలియకపోయినా. పొద్దున్న ఒకరు పోలీసు వాళ్ళని ఏమంటాడు వాడు? పర్మిషనా లే, నేనున్నాను రా, నేను నా కొడుకు ఐదేళ్ళు ఉన్నానులే. అందుకేరా కొంచెం నా కొడక్క పొద్దున్న పోలీస్ పోలీస్ రారా రారా నువ్వు. ఆ ముందు పోలీసు లేరా, నన్ను హౌస్ హౌస్ చేయలేదా? గుడికి పోతే మూడు సార్లు హౌస్ చేస్తారా? మున్సిపల్ ఆఫీస్ పోతే నాలుగు సార్లు ఆడే పడుకున్నారు రాత్రి మోహన్. మళ్ళీ ఈ నా కొడుకు చెప్ ఏ మేధావులకు చెప్తానా, మేధావులకు చెప్తానా, నేను ready with all the records I come. దయచేసి చెప్తానా. మరి తెలుగుదేశం వాళ్ళకు మరి చీము రక్తం ఉందో లేదో నాకు తెలియదు. అంటే చీము రక్తం ఈ కాలంలో లేదులే. అందుకే ఇది మా చిన్నప్పుడు చెమటకాయలు వస్తాండే ఎండకు. యాభై ఇప్పుడు ఎంత అయినా కూడా చెమటకాయలు రావడం, ఎందుకంటే మనకు చీము రక్తం లేదు. మాట్లాడతా పొద్దున్న నీ భార్య నీ భార్య నీ భార్య, మా భార్యలు మా కోడలు కాదా? వదిలిపెట్టారా? నీకు పేరు నాని ఇప్పుడు పంపిస్తా. నిజంగా చెప్తాను, ఆ రోజు నా చైర్మన్ పదం ఎందుకంటే వాళ్ళ నాన్న ఎప్పుడు చెప్పేవాడు, ఆయన మేయర్గా ఉండే. ఇప్పుడు వచ్చినారా కిరిపి షెడ్లు ఇవన్నీ ఇంపోర్ట్ చేసిన రసాల్ కాయ. అసలు రసాలు రసాల కాయ ఆడుందో తెలుసు తెలియదు నా కొడకలారు మీకు. నేను ఊరికి అరసాల్సిందే. ఆ దుబాయ్ పక్కన ఉంది రే, ఫారిన్ ఎక్స్చేంజ్ తెచ్చిన త్రూ స్టేట్ బ్యాంక్. ఇప్పుడు కాదు, ట్వంటీ నైన్ ఇయర్స్ అయింది బుద్ధుడికి. ఆ ప్రేమ ఎక్కడో ఉండింది జగన్కి. ఈ ఊరు చెడిపోతుందని ప్రేమ ఉండింది, ఊరికే వదల్లే. మా ఊరు జనం ఎట్లంటే అన్ని ట్రైల్ అయినాయి, ఇద్దరికి కోటి రూపాయలు కోటి రూపాయలు ఒకరు పోలే. ఎందుకు గెలిపించారు మా ఊర్లో జనం? పనిచేస్తా, డెబ్బై మూడు ఈ రోజు కూడా పనిచేస్తానా. ఇప్పుడు మా శ్మశానం గురించి కూడా తీసుకున్నా. ఏడో ఉన్నింది రోంత జగన్ రెడ్డికి, అంతేగాని ఎంతసేపు నాకు అది తెలుసులే. ఎంతసేపు అంటే చేతులు కదా అమ్మకు, వాళ్ళ అమ్మను ఒక క్యాండిడేట్ అమ్మను మా వాడు పోయినాడు తప్పు పోయినాడు అంటే పోలీసులు వచ్చి పిక్కపోయారు. అన్ని హంగులోనే ఎందుకురా ఏడుస్తున్నారు? వస్తుంది. మరి తెలుగుదేశం నాయకులకు అందరికీ చేతులు జోడించి మొక్కుదానా? ఏ ఇప్పుడు మనం కొడితే ఏమవుతుంది? ఇప్పుడు మనం కొడితే ఏమవుతుంది? ఎట్లా మనం కొడతామంటున్నారు? ఉతికి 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 ఊరిడిపిస్తారు, ఊరు నడిపిస్తారు. చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన, ఆయన ఎప్పుడు ఆలోచిస్తాడు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నంబర్ వన్ కావాలా సార్. రేపు అమ్మ తద్దేవుడు సార్ మాకు దిక్కో, రోజు వదిలిపెట్టండి, మూడు నెలలు వదిలిపెట్టండి. మమ్మల్ని నామినేషన్ వేయించినారా? మరి మీ ఏమో నాకు తెలియదు, నేను ఆవేశపడతాను, ఎందుకంటే చాలా రోజు నేను మాట్లాడదలుచుకోలే. ఏ తెలుగుదేశం కార్యకర్తలారా, చీమ రక్తం ఉందా? ఎంత కష్టపడ్డావురా మనము, ఉద్ది గారేంట్రా ఎట్లా కొడతారంట మనం నాలుగు సంవత్సరాల తర్వాత? ఇప్పుడే కొడితే ఇప్పుడే టైం ఏంటండి? పొద్దున్న ఒకరు ప్రతి ఒక్క నా కొడుకు వచ్చేదే జైళ్ళు ఇప్పుడే రిపేర్ చేయించుకోండి అంట. లే మేము ఇప్పుడు కొడితే ఆ జైలు రిపేర్ చేయించుకుంటారా? నో యూస్. భద్రం పొద్దున్న ఒకరు వెన్నెలు వస్తుంది, రాత్రి వస్తుంది, మీకు తెలియకపోయినా రాబోద్దు. మా ఇళ్ళ కాడికి వచ్చినప్పుడు తెలియకపోయినా మళ్ళీ మేధావులు అంట, సుప్రీంకోర్టు అంటే అదంటే ఇదంట. మేము తెచ్చుకోలే. కింది కోర్టు నుంచి పై కోర్టు వరకు ఇదే ఉన్నారు ఇంకా ఈడ ఎస్ఐలు సిఐలు. పొద్దున్న ఒకరు మాట్లాడుతున్నట్టు రే తెలుగుదేశం కార్యకర్తలు మనకేం జరిగేది ఏం లేదు, మళ్ళీ రేపు తినాలంటే నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఉతకండి రా, ఉతకండి రా. ప్రతి ఒక్కడు మాట్లాడేదే. మీకు స్వాతంత్రం ఉంది ఆయన వల్ల, పెద్ద ఆయన వల్ల. ఉతక్కోకుండా నాలుగేళ్ళు తర్వాత మమ్మల్ని ఉతుకుతారా? మరి ఇప్పుడు మేము పవర్లో ఉతకచ్చు కదా. లేదు, మీరంతా చెడగొట్టిపోయినారు వ్యవస్థను. ఐఏఎస్ ఐపీఎస్ మీ చేతులు లేకపోయి వ్యవస్థను మొత్తం మొదలు మళ్ళీ దాన్ని సత్యాల ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. లేకపోతే అంతేమవుతుందిరా చెప్పండి రా, ఏమవుతుంది? మాకేం కాదు, మాకు తెలుసు, మాకు త్రీ మీకు త్రీ not seven మళ్ళీ మాకు బెయిలబుల్ సెక్షన్.
మాట్లాడద్దండి, నోరు మూసుకొని ఉండండి. వెన్నెలు వస్తాడు, మీకు తెలియకపోయినా పొద్దు వెన్నెలు వస్తుంది. ఫ్రాడ్ చేసి పొద్దు ఏదో మాట్లాడతారు, సిగ్గులేరా పేరునిగా? మీ నాయన ఇరవైకో ముప్పైకో ప్రెసిడెంట్గా ఉండే, నేను ఆ పొద్దు వస్తే మచిలీపట్నాన్ని బియ్యం కక్కుడితే తుని అమ్మ బతుకులేసరా బీదలో బియ్యం రా, కక్కుర్తి పడద్దండి. కాకపోతే సంతకం పెడితే నా బండ్లన్నీ రూటు బండ్లు కూడా నిలబెట్టి ఈ పొద్దు కూడా అట్లా ఉన్నాయి రవి. మాట్లాడద్దండి. ఈసారి వెన్నెల ఉంది, రాత్రి ఉందంటే మేము కూడా జాగ్రత్త పడతాం, జాగ్రత్త పడతాం. ఉత్తికారేసి ఎవర్రా మీకు దిక్కు? చంద్రబాబు ఉన్నాడు రా మీకు అండగా, మాకు అండగా లేడు. గెలిచి మీకు అండగా ఉన్నాడు ఆయన. ఎందుకు? పోయినసారి అంత నాశనం అయిపోయింది, మనం కూడా అట్లే చేస్తే ఎట్లా? లేదా మీరు మాట్లాడతారా? లే మాట్లాడతారా? మాట్లాడండి, జాగ్రత్తగా ఉండండి. పొద్దున వెన్నెలు వస్తుంది, రాత్రి వస్తుంది. Right, thank you.